మానవుడు ఆర్థికంగా శారీరకంగా బలంగా ఉన్నప్పుడు బంధువులు సహాయం చేస్తారు. ఆ మానవుడే సర్వస్వము కోల్పోయినప్పుడు ఆ బంధువులే ఈయనకు శత్రువులుగా మారుతారు. అది ఎలాగంటే మారద వెంకయ్య గారు చెప్పినటువంటి భాస్కర శతక పద్యాన్ని మనం ఇప్పుడు విందాం.
బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని ఆతడే బలము తొలంగనేని తన పాలిట శత్రువుదెట్లు పూర్ణుడై జ్వలనుడు కానగాల్చు తరిసఖ్యము జూపును వాయుదేవుడా బలియుడు సూక్ష్మదీపమగు పట్టున ఆర్పదెగాలి భాస్కరా. సూక్ష్మదీపమగు పట్టున ఆర్పదెగాలి భాస్కరా.
భావం: భాస్కర, మానవుడు ఆర్థికంగా శారీరకంగా బలంగా ఉన్నప్పుడు బంధువులు సహాయంగా అతని వెంట ఉంటారు. కానీ బలహీనుడైతే అందరూ అతనికి శత్రువులుగా మారిపోతారు. ఎలాగంటే జాజ్వాల్యమాన ప్రకాశంతో అగ్నిహోత్రుడు అడవిని కాల్చేటప్పుడు వాయుదేవుడు స్నేహితుడై అడవిని కాల్చడానికి సహకరిస్తాడు. కానీ ఆ అగ్నిహోత్రుడే చిన్న దీపంగా ఉన్నప్పుడు ఆ వాయువే శత్రువై ఆ దీపాన్ని ఆర్పివేస్తాడు కదా.